నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తే ఎలా ఉంటుంది పరిస్థితి అనేది మనం ఊహించవచ్చు. ఎందుకంటే 2003 ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసి మావోయిస్టులు ఎంతటి విధ్వంసానికి తెరలేపారు. తిరుమల దగ్గర ఉన్న అలిపిరి దగ్గర నారా చంద్రబాబు నాయుడు మీద జరిగిన అటాక్ ఎలాంటిది అని చెప్పేసి అంతా కూడా మనం చూసాం. సో మరోసారి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయడానికే ఏపీలోకి మావోయిస్టులు ఎంటర్ అయ్యారా అంటే చాలామంది అవును అనే సమాధానాన్ని చెప్తున్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన అమరావతి నుంచే పరిపాలన కొనసాగిస్తున్నారు. అయితే అమరావతి నుంచి పరిపాలన కొనసాగిస్తున్నప్పటికీ ఎక్కువగా విజయవాడ చుట్టుప్రక్కల ప్రాంతాల్లోనే ఆయన పర్యటనలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. ఆయన పోరంకి దగ్గరలోనే ఒక కన్వెన్షన్ హాల్లో ఆయన ఎక్కువగా మీటింగ్స్ నిర్వహిస్తున్నారు. సమీక్షలు జరపడం కానీ లేకపోతే ఏమైనా మీటింగ్స్ పెట్టడం కానీ ఇవన్నీ కూడా అక్కడే చేస్తున్నారు. సో ఇక్కడ తాజాగా మావోయిస్టులు సుమారుగా ఒక 25 మందో 30 మందో ఆ పోరంకికి దగ్గరలోనే ఆ న్యూ ఆటోనగర్ ప్రాంతం ఏదైతే ఉందో ఒక కాంప్లెక్స్లో పట్టుబడ్డారు పోలీసులకి. సుమారుగా 25 నుంచి 30 మంది అక్కడ పట్టుబడ్డారు. ఏలూరులో కొంతమంది పట్టుబడ్డారు, కాకినాడలో కొంతమంది పట్టుబడ్డారు. మొత్తం మీద చూస్తే ఒక 50 మంది మావోయిస్టులు పట్టుబడటం అనేది తీవ్ర కలవరానికి గురి చేస్తుంది. అసలు ఏపీలో ఏం జరుగుతుంది, ఎవరి టార్గెట్గా ఇలాగ మావోయిస్టులు ఏపీలోకి వచ్చారు అని చెప్పేసి అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అలాగే ముఖ్యమంత్రి సతీమణి నారా భువనేశ్వరి కూడా మా ఫ్యామిలీకి థ్రెట్ ఉంది, బెదిరింపు కాల్స్ వచ్చాయని కూడా చెప్పడం ఎంత సెన్సేషన్ని క్రియేట్ చేస్తుందో మనం అంతా కూడా చూసాం. అయితే ఒక పక్క కేంద్రం చూస్తేనేమో ఆపరేషన్ కగార్ పేరిట మావోయిస్టులందరినీ కూడా ఏరివేస్తామని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్తూ వస్తుంది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని లెఫ్ట్ పార్టీస్ వ్యతిరేకిస్తున్నాయి. అయితే లెఫ్ట్ పార్టీస్ కాంగ్రెస్ పార్టీతో ఎప్పుడూ కూడా కాస్త గొంతు కలుపుతూనే ఉంటాయి ఇలాంటి విషయాల్లో. మరి అప్పట్లో చూస్తే 2009లో కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా మావోయిస్టు ఏరువేతకి పూనుకున్న విషయమే మనం చూసాం. అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఎక్కడ మావోయిస్టులకి అనుకూలంగా ఏం లేదు, వాళ్ళు కూడా అధికారంలో ఉన్నప్పుడు మావోయిస్టుల ఏరువేతను చేపట్టారు. సో 2009 తర్వాత చూసుకుంటే 2014లో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి కూడా ఇప్పుడు మావోయిస్టులు అప్పటి నుంచి కూడా మావోయిస్టుల ఏరువేతకి పూనుకునుంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే అంటే మూడోసారి మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత చూసుకుంటే మాత్రం మరీ దాన్ని ఇంకొంచెం ఉధృతంగా తీసుకువెళ్ళింది. ఏదైతే మావోయిస్టుల ఏరువేత చేపట్టారో అప్పటి నుంచి కూడా సుమారుగా కొన్ని వందల మందిని ఎన్కౌంటర్లో తీసివేశారు. అలాగే కొన్ని వందల మంది స్వచ్ఛందంగా వచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. ఎందుకంటే కేంద్రం అలాంటి వార్నింగ్ ఇచ్చింది, అయితే లొంగిపోండి, లేకపోతే కాలగర్భంలో కలిసిపోతారు, ఎన్కౌంటర్ అయిపోతారు, మీ ఇష్టం, ఏరివేత అయితే ఆగదు, ఆపరేషన్ కగార్ అయితే ఎక్కడా ఆగదు అని తేల్చి చెప్పింది. సో హిడ్మా లాంటి కీలక నేతలు కూడా అంటే ఎన్కౌంటర్లో చనిపోయిన విషయాన్ని మనం చూసాం. సో అలాంటి కీలక నేతలు ఇంకా కూడా చనిపోతున్నారు. కొంతమంది వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిసిపోయి ఉద్యమం ఇంకా చేయలేని పరిస్థితిలో ఉన్నాం, వయసు కూడా దాటిపోయింది, ఇప్పుడు ఎటువంటి సహకారం అందటం లేదు, గతంలో లాగా లెఫ్ట్ పార్టీస్ నుంచో లేకపోతే ఇంకెవరి నుంచో నైతిక సహకారం అంటే మాట సహాయం అన్నా అందేది, ఇప్పుడు అది కూడా పెద్దగా ఉండటం లేదు. లెఫ్ట్ పార్టీస్ కూడా నెమ్మదిగా వాయిస్ తగ్గించేస్తున్నాయి, ఇది వరకు ఉన్నంత యాక్టివ్గా ఉండటం లేదు అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. సో వాళ్ళకంటూ సహకారం అందించే వాళ్ళు, మాట సహాయం అందించే వాళ్ళు కూడా ఎవరూ లేకపోయారు. సో గతంలో నిధులు కూడా వాళ్ళకి ఎక్కువగా వెళుతూ ఉండే, ఏ దారిలో వెళ్ళాయో తెలియదు కానీ మావోయిస్టులకి ధన సహాయం అలాగే మెడికల్ సహాయం కూడా అందుతూ ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులన్నీ మారిపోయాయి. సో కాబట్టి వాళ్ళు కూడా వయసు అయిపోతుంది, కొత్తగా ఉద్యమాల్లోకి వచ్చేవాళ్ళు కూడా ఉండటం లేదు. కాబట్టి మావోయిస్టుల సంఖ్య కూడా బాగా గణనీయంగా తగ్గిపోయింది. అందుకనే వాళ్ళలో చాలామంది రియలైజ్ అయ్యి జనజీవన స్రవంతిలో కలిసిపోవడానికి వచ్చారు. ఇవన్నీ విషయాలు పక్కన పెడితే ఇప్పుడు కేంద్రంతో కలిసి పనిచేస్తోంది తెలుగుదేశం పార్టీ, కూటమి సర్కారు ఏపీలో కూడా ఉంది. కాబట్టి మరోసారి చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేశారు. అయితే 2014 నుంచి 2019లో ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడిని డైరెక్ట్గా టార్గెట్ చేయలేదు. కానీ ఉత్తరాంధ్రలో ఇద్దరు తెలుగుదేశం పార్టీ నేతల్ని మాత్రం చర్చలకని పిలిచి మావోయిస్టులు హతమార్చిన ఘటనని మనం ఇంకా మర్చిపోలేదు. సో కిడారి సర్వేశ్వరరావు ఇంకొక వ్యక్తి, ఇద్దరిని కూడా, అంటే ఒక ఆయన మాజీ ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు వచ్చేసి వైసీపీలో గెలిచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన నేత, ఇద్దరినీ కూడా చర్చలకని పిలిచి హతమార్చిన ఘటనని మనం చూసాం. అది ఎంత కలవరాన్ని గురిచేసింది అనేది కూడా మనకి ఇంకా గుర్తే. అయితే ఇప్పుడు ఏకంగా తెలుగుదేశం పార్టీలోని నేతలు కావచ్చు, లేకపోతే జనసేన పార్టీలోని నేతలు కావచ్చు, లేకపోతే పోలీసు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లోనే కీలకమైన పదవుల్లో ఉండే ఆఫీసర్లు కావచ్చు, అంతా కూడా విజయవాడ నుంచి, విజయవాడ చుట్టుప్రక్కల నుంచి, తాడేపల్లి కావచ్చు, అమరావతి కావచ్చు, విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఈ ఏరియాల నుంచే పరిపాలన కొనసాగుతుంది, అడ్మినిస్ట్రేషన్ కూడా కొనసాగుతుంది. ఇలాంటి టైంలో మావోయిస్టులు ఏపీలో ఇంత పెద్ద స్థాయిలో పట్టుబడటం, సుమారుగా 50 మంది పట్టుబడటం అనేది చాలా కలవరానికి గురిచేసే అంశం. సో కాబట్టి మావోయిస్టుల ఏరివేత అనేది కంపల్సరీగా అవసరమే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించింది. అందుకే ఆపరేషన్ సంభవ్ అనే పేరుతోటి ఒక కార్యక్రమాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. ఖచ్చితంగా మావోయిస్టులు అంతా కూడా అయితే లొంగిపోండి, లేకపోతే ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోతారు అని చెప్పే విధంగా ఒక ప్రెస్ మీట్ని కూడా అరేంజ్ చేసింది. సో కేంద్రంతో అనుబంధంతో ఉంది, కేంద్ర ప్రభుత్వంతో అనుబంధంతో తెలుగుదేశం పార్టీ నడుస్తుంది, జనసేన పార్టీ నడుస్తుంది. కాబట్టి కేంద్రాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు అనుకోవాలా, లేకపోతే ఇక్కడి పరిస్థితులు ఇలాంటి డెసిషన్ తీసుకునేలాగా పురికొల్పాయి అనుకోవాలా తెలియదు. కానీ ఇక్కడ మావోయిస్టులని ఏరివేయాలి అనే అవసరం మాత్రం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఏనాడు కూడా నగరాల్లోకి వచ్చి తలదాచుకోలేదు మావోయిస్టులు, కానీ ఇప్పుడు ఏకంగా నగరాల్లోకే వచ్చేశారు అని అంటే అది ఎంత పెద్ద స్థాయిలో ఆ కుట్ర ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. పైగా మావోయిస్టుల్లో కీలక నేతలు చనిపోయిన వారిలో కీలక నేతల డైరీల్లో చంద్రబాబు నాయుడు పేరు రాసి ఉంది అని అంటే కూడా అది ఎంతటి భయంకరమైన విషయమో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇలాంటి సమయంలో ఆపరేషన్ సంభవ్ అనేది ఖచ్చితంగా అవసరమే అని చెప్పేసి వినిపిస్తున్నమాట. మరి దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మావోయిస్టులు ఉద్యమాలు చేసేవారు గతంలో అడవుల్లో ఉండి, దండకారణ్యాల్లో ఉండి ఉద్యమాలు చేస్తూ అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం ఏదైనా ప్రజా వ్యతిరేక నిర్ణయం తీసుకుంటే వాటికి వ్యతిరేకంగా వీళ్ళు గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రజలకి అనుకూలంగా వీళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు తీరా చూస్తే ఇలా నగరాల్లోకి వచ్చేసి ప్రభుత్వాధినేతల మీద లేకపోతే పార్టీ అధినేతల మీద దాడులు చేస్తారా అనే అనుమానంతో వచ్చేలాగా, కొన్ని అనుమానాలు వచ్చేలాగా వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ నడవడిక కనిపిస్తుండటం అనేది కడు శోచనీయం. మరి దీని మీద మీరేమంటారు? మావోయిస్టులు ఇలాగా నేరుగా ప్రజల్లోకి అంటే నగరాల్లోకి చొచ్చుకొచ్చేసి కుట్రలకి పాల్పడుతున్నారు అనే ఆరోపణలు వస్తున్న మీద దాని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you.